ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి వారైన నారా లోకేష్ గారు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరికీ DSC ఇన్ని సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళని ఒక్కసారి అతని పుట్టినరోజు ఏప్రిల్ ఇరవయో తారీఖున DSC ఇచ్చి అందరి విద్యార్థి నిరుద్యోగులు అందరి కాలంలో ఆనందాన్ని రెట్టింపు చేశారు. కానీ నలభై రోజులు ఇచ్చి అందరినీ నిరాశపరిచారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ప్రిపరేషన్కు మినిమం తొంభై రోజులు కావాలి, ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలి, వయో పరిమితి నలభై ఏడుకు పెంచాలి. ఇదే లోకేష్ గారిని మేము కోరుతున్నాం. ఇంతకు మించి మేమేమి కోరలేదు. ఇప్పటి వరకు లోకేష్ గారు ఏ విద్యార్థి కాదు, మన రాష్ట్రంలో ఎవరు ఏదైనా చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించే లోకేష్ గారు ఇలాంటి ఆరు లక్షల మంది విద్యార్థులు ఉండి వాళ్ళని కనీసం పట్టించుకోవట్లేదంటే మాకు చాలా బాధగా ఉంది. ఇది ఖచ్చితంగా లోకేష్ గారు తీసుకెళ్లి మమ్మల్ని ఏదో ఒకటి చెయ్యండి, తొమ్మిది రోజులు సమయం ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి అని మేము మీ కాలు పట్టుకొని ప్రాధాయపడి పడుతున్నాం. అందుకని మేము ఇంకేమి చెప్పలేము. మీరు చేసింది ఇది ఒకటే చెయ్యండి. ఇప్పటి వరకు మాకు ఏడు సంవత్సరాల నుంచి కనీసం ఆ జగన్ ప్రభుత్వం అది కూడా ఇయ్యేసి ఇది కూడా ఇయ్యేసి అని మమ్మల్ని ముంచారు. మీరు వచ్చి ఇచ్చారు. మీ ప్రభుత్వం కోసం మేము మా తల్లిదండ్రుల్ని, మా అన్నదమ్ముల్ని, మా చెల్లెల్ని అందరికీ మిమ్మల్ని ఓటేయించి ఖచ్చితంగా బాబు వస్తే ఉద్యోగం వస్తుంది, బాబు వస్తే ఉద్యోగం వస్తుంది, బాబు వస్తే ఖచ్చితంగా DSC, బాబు అంటేనే DSC అని గుర్తు చేసాం అని చేయడం వల్ల ఈ రోజు మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. ఈ రోజు మా లక్షల మంది నిరుద్యోగుల్ని ఇలా ఒంటరి చేసి ఇలా మానసిక క్షోభకు గురి చేయకండి. ఇంత మానసిక క్షోభ ఎప్పుడు కూడా మేము అంత గురి అవ్వలేదు. నలభై ఐదు రోజులంటే మినిమం ఉండే టెక్స్ట్ బుక్ లో తొంభై టెక్స్ట్ బుక్, ఒక్కో టెక్స్ట్ బుక్ చదివినా రెండు వేలు అనే కష్టం అదే. మీరు ఇచ్చే ప్రతి బిట్టు కూడా మన టెట్లోనే కూడా మంచిగా కఠిన స్థాయి బిట్లు ఇచ్చారు. అందువల్ల చాలా మంది టెట్ కూడా క్వాలిఫై అవ్వలేదు. దీన్ని బట్టి మీ పేపర్ స్థాయి ఏ విధంగా ఉంటుందో మీ ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి నలభై రోజులు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ కూడా నూట యాభై వచ్చిన వాడికి కూడా సాధ్యం కాదు. ఇది ఖచ్చితంగా నేను నిరూపిస్తాను ఎవరికైనా అవసరమైతే. కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది రోజులు సమయం ఇచ్చి లోకేష్ గారు మా ఆరు లక్షల మంది విద్యార్థుల యొక్క ఆవేదనను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని అతన్ని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.